Veteran director Ram Gopal Varma, wrong Gopal వర్మగా ఇన్నాళ్ళు పరిచయమే మనకి. ఇప్పుడు రాబోతున్న కంబ్యాక్ మూవీ ఆ స్క్రీనింగ్ క్యారెక్టర్స్ చూస్తుంటేనే సినిమా అదిరిపోతుందేమో, సత్య రంగీలా రేంజ్లో ఉంటుందేమో అనిపిస్తుంది. హీరో విక్టరీ వెంకటేష్, ఆయనతో పాటు అమితాబ్ బచ్చన్ కూడా నటించబోతున్నారు. వీరిద్దరితో పాటు ఇంకో ముస్లిం హీరో, ఆ పేరు నాకు నోరు తిరగదు, క్షమించాలి. ఈ క్యారెక్టర్స్ చూస్తూనే సినిమా ఏంటి అన్నది మనకి అర్థమైపోతుంది. సినిమా గురించి హోప్స్ ఎందుకు పెట్టుకోవాలి, రామ్ గోపాల్ వర్మ అంటేనే తుస్సు తుస్సు అని ఎలాగా తీస్తారు కదా అని మీరు అనుకోవచ్చు. రీసెంట్గా చూసుకుంటే ఆయన పాత సినిమాలు ఆయనే చూసుకున్నారు. రంగీలా, తర్వాత సత్య, ఈ సినిమాలు చూసిన తర్వాత ఆయన బాగా ఎమోషనల్ అయ్యారు. ప్రపంచం గర్వించదగ్గ నటుని అని అందరూ నన్ను అనుకుంటుంటే, నేను ఇంత గొప్ప గొప్ప సినిమాలు తీసి నేను బి గ్రేడ్ కంటెంట్స్ ఇప్పుడు సినిమాగా తీస్తున్నానా, నేను చేసిన తప్పు కదా, నన్ను నమ్ముకొని నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంతమంది డైరెక్టర్లు ఇంతమంది కెమెరామెన్లు అయ్యారు, కాబట్టి నేను ఇలాంటి పనికి మాలిన చెత్త సినిమాలు తీయకూడదు అని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయిన మూడో రోజో నాలుగో రోజో ఈ అనౌన్స్మెంట్ చేశాడు విక్టరీ వెంకటేష్, అమితాబ్ బచ్చన్. చూద్దాం ఈ సినిమా ఎలా ఉంటుందో. మాట అంటే మాటే అని చెప్పుకోవడానికి లేదు, ఎప్పుడు ప్లేట్ తిప్పేస్తాడో తెలియదు రామ్ గోపాల్ వర్మ. అందుకే రాంగు గోపాల్ వర్మ అన్నాను. ఒకవేళ నిజంగానే ప్లేట్ తిప్పేయకుండా మాట మీద నిలబడితే ఆడు రామ్ గోపాల్ వర్మ. ప్లేట్ తిప్పేశాడు, సినిమా దుబ్బబెట్టాడు, చెత్త చెత్తగా తీశాడు అనుకుందాం, రాంగు గోపాల్ వర్మ అవుతాడు, అంతే. సో ఇన్ని ఫ్లాప్లు ఇచ్చినా కూడా అమితాబ్ బచ్చన్ లాంటి ఇంటర్నేషనల్ స్టార్ ఆయనకి ఓకే చెప్పాడు అంటే కథ వినకుండానే ఓకే చెప్పాడు అమితాబ్ బచ్చన్ గారు. That is Ram Gopal Varma. So నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే మీరైతే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.